సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందాల కోసం లంచాలు ఇచ్చారు అంటూ అదానీ గ్రూప్ మీద అమెరికా న్యాయ విభాగం చేసిన ఆరోపణల వ్యవహారం మరో మలుపు తిరిగింది. ఆరోపణలని అదానీ గ్రూప్ ఇప్పటికే తోసిపుచ్చింది. అయితే అదానీ మీద కేసు వ్యవహారానికి సంబంధించి విపక్షాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. దీని మీద ప్రభుత్వం విచారణ జరిపించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఈ విషయం మీద పార్లమెంట్లో కూడా గళమెత్తాయి. ఈ క్రమంలో అమెరికాలో గౌతమ్ అదానీ కేసు మీద భారత ప్రభుత్వం తొలిసారిగా స్పందించింది. ఇది ప్రైవేటు సంస్థలు, వ్యక్తులకి సంబంధించిన కేసు అంటూ పేర్కొంది. ప్రస్తుతం భారత ప్రభుత్వంలో అదానీ కేసుకు సంబంధించి ఎలాంటి చట్టపరమైనటువంటి సంబంధాలు లేవని కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. అమెరికాలో గౌతమ్ అదానీ మీద వచ్చినటువంటి లంచం ఆరోపణల మీద భారత ప్రభుత్వం తొలిసారిగా స్పందించింది. అభియోగాల నమోదు గురించి అమెరికా వారికి ముందస్తుగా ఎలాంటి సమాచారం ఇవ్వలేదని చెప్పింది. అమెరికా నుంచి తమకు ఎలాంటి సమన్లు, వారెంట్లు అందలేదని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వార్తా సంస్థ ఏఎన్ఐతో మాట్లాడుతూ, ఈ కేసు ప్రైవేటు సంస్థలు, వ్యక్తులతో పాటు యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ కి సంబంధించినటువంటి చట్టపరమైన వివాదం అని తెలిపారు. ఈ కేసు గురించి భారత ప్రభుత్వానికి ముందస్తు సమాచారం ఇవ్వలేదు. ఈ విషయం మీద అమెరికా ప్రభుత్వంతో ఎలాంటి చర్చలు జరపలేదు అని రణధీర్ జైస్వాల్ తెలిపారు. వివిధ దేశాల మధ్య పరస్పర చట్టపరమైన అనుకూలత ఉంది. ఇందులో భాగంగా ఎవరైనా వ్యక్తికి సమ్మన్లు లేదా అరెస్టు వారెంట్ జారీ చేశామని విదేశీ ప్రభుత్వం నుంచి అభ్యర్థన చేసింది. అలాంటి అప్పీళ్లని వాటి మెరిట్ల మీద పరిశీలిస్తారు. ఈ కేసులో యుఎస్ నుంచి మాకు ఎలాంటి అప్పీలు రాలేదు. ఈ కేసు ప్రైవేట్ సంస్థలకు సంబంధించింది. ఈ దశలో భారత ప్రభుత్వానికి చట్టపరమైన పాత్ర లేదు అని ఆయన స్పష్టం చేశారు. భారత్లో సౌర విద్యుత్తును విక్రయించే కాంట్రాక్ట్ని భారత అధికారులకు లంచం ఇచ్చి గౌతమ్ అదానీ పొందినట్లు అమెరికా కోర్టులో పోలీసులు సంచలన వ్యాఖ్యలు చేశారు. యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ న్యూయార్క్లోని డిస్ట్రిక్ట్ కోర్టులో అదానీ గ్రూప్ అనుబంధ సంస్థ అయినటువంటి అదానీ గ్రీన్ ఎనర్జీ 20 సంవత్సరాల కాలంలో ఈ కాంట్రాక్టుల నుంచి 2,200 కోట్ల లాభాలను పొందుతున్నట్టుగా ఆరోపించింది. గౌతమ్ అదానీ, సాగర్ అదానీ సహా 8 మంది మీద అభియోగాలు నమోదు చేసినట్లు గత వారంలోనే దీనికి సంబంధించి మీడియా కథనాలు వరుసపెట్టి వచ్చాయి. అయితే దీని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖండన తెలియజేసిన సంగతి తెలిసిందే. అసలు అదానీ పేరులో తన పేరు ఎక్కడా లేదని, అందులో తను చేసినటువంటి తప్పేమీ లేదని, కావాలని తన మీద రుద్దుతున్నారని వ్యాఖ్యానించారు. రాష్ట్ర చరిత్రలో అత్యంత చవకైన విద్యుత్ కొనుగోలు ఒప్పందం ఇదేనని అప్పట్లో జగన్ చెప్పారు. యూనిట్ విద్యుత్ ధర ₹5.10 ఉంటే దాన్ని ₹2.49 తగ్గించామని, ఒప్పందాల వల్ల లక్షల కోట్లు ఆదా అయిందని, అది సంపద సృష్టి కాదా అని జగన్ ప్రశ్నించారు. అయితే రీసెంట్గా ఇండియా టుడేతో మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ ఏమన్నారంటే, డిప్యూటీ సీఎం అదానీ మీద, అదానీ బంగ్లాదేశ్ వ్యవహారంలో తలదూస్తున్నారు కాబట్టి ఆయన మీద బురద జల్లడం కోసం అమెరికా ఈ అంశాన్ని తెర మీద తీసుకొచ్చి ఉండొచ్చు అని అన్నారు. అంటే ఇండైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నట్టే కదా అంటుంది వైసీపీ.